హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే ముప్పై ఒకటో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. వారం చూసుకున్నట్లయితే ఆదివారం అండి, నాలుగు గంటలు అయితే అవుతుంది. ఈరోజు నేను ఒక కారును అయితే సేల్ చేయటం అయితే జరిగింది. ఆంధ్రప్రదేశ్ స్టేటు ఏలూరు డిస్టిక్ ఆయిరపల్లి వాసులండి. అన్న పేరు రాజేష్.
Rajesh
Rajesh గారికి అయితే ఈ కారును అయితే అమ్మటం జరిగింది. రేట్ అనేది చెప్పట్లేదు, కారు ధర అనేది అన్న కారు ధర అనేది పబ్లిష్ చేయొద్దన్నారు. ఇది మన యూట్యూబ్ ఛానల్లో పెట్టాను, ఈ కారు పెట్టాను, ఇంకోటి పదహారు వేలు తిరిగింది పెట్టాను. దాని మీద అన్నకు బాగా మనసు ఉండే ఆ కారు సేల్ అయిపోయింది. ఈ కారు చూసి ఈ కారును అయితే ఆ కారు అయిపోయింది కాబట్టి ఈ కారు నెక్స్ట్ డే వచ్చి ఈ కారు చూసుకొని ఈ కారు కొద్దిగా అడ్వాన్స్ అయితే పంపడం అయితే జరిగింది. ఇక డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే రెండు వేల పదకొండు Volkswagen Vento Highline top end variant, అరవై ఎనిమిది వేలు తిరిగింది. సెకండ్ ఓనర్ కార్ అండి. టూ కీస్ అయితే ఉన్నాయి, ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఈ కారు ధర అయితే చెప్పట్లేదండి, ఎందుకంటే అన్నకి ఇంట్రెస్ట్ లేదు కారు ధర చెప్పడం. ఈ కార్ని ఆయిర్పల్లి వాసులకైతే అమ్మటం జరిగింది అండి. సార్, కారుకు సంబంధించినటువంటి ఒక కీ వచ్చేసి అన్యూజ్ అండి. రెండు వేల పదకొండు అరవై ఎనిమిది వేలు పక్కా జెన్యూన్ రీడింగ్ అండి. రెండు కీస్ ఉన్నాయి, ఒక కీ అన్యూజ్ అండి. ఈ కారుకు సంబంధించినటువంటి కీస్ని మన రాకేష్ అన్నకైతే హ్యాండ్ over చేయటం అయితే జరుగుతుంది.
Rajesh
రాకేషే కదా, Rajesh Rajesh అన్నకైతే హ్యాండ్ ఓవర్ చేయటం అయితే జరుగుతుందండి.
Rajesh
దీనికి సంబంధించినటువంటి పేపర్స్ ఆర్సీ ఒరిజినల్, అలాగే ఇన్సూరెన్సు, అలాగే form twenty nine form twenty nine థర్టీలు అన్నయ్యకైతే హ్యాండ్ ఓవర్ చేసిన హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఈ కారు ఓనరు ఢిల్లీలో ఉన్నటువంటి owner Aadhaar card PAN card వచ్చేసి రేపు నాకు వస్తాయి, నేను వాట్సాప్లో అయితే పంపడం అయితే జరిగిద్దండి. అన్న కంగ్రాచులేషన్స్ రా Rajesh Rajesh అన్న.
thank you so much Rajesh.
అన్న జిమ్కి వెళ్తాడు అనుకుంటా, బాడీ బాగుంది. అన్న ఎక్కడ మీది?
అడవి నెక్కలం అన్న, అడవి నెక్కలం.
ఎక్కడ? అడవి నెక్కలం, ఏలూరు డిస్టిక్ వాసులు. అన్న కారు మీరు చూసుకున్న నచ్చిందా?
నచ్చిందన్న.
ఓకే ఓకే అన్న, మీకు మీ నేను అనుకున్నట్టుగా వీడియోలో చూసినట్టుగా ఉందా?
ఉంది, చాలా బాగుంది కారు.
ఓకే అండి, ఓకే. ఒకసారి రౌండ్ అప్ చేయి వీడియోని. అన్నయ్యకి వీడియోలో పడాలంటే కొద్దిగా సిగ్గు అనిపిస్తుంది,
నన్ను నిజంగా నా ఇప్పుడు అసలు నీ- నీ గురించి తప్ప నాకు అసలు వీడియో అనేది అసలు.
వీడియోలో పడటం ఇష్టం లేదంట అన్నకి. కాకపోతే నేనేగా వీడియోలోకి లాక్కొచ్చాను అన్నయ్యని. ఇదండి ఈనాటి వీడియో. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని అందరికీ బాయ్, జై హింద్.